హలో అండి, ADA Channelకు సుస్వాగతం. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే చప్పడిపప్పు కుడుములండి. మా మన్మనికి చాలా ఇష్టము, అందుకోసం చేస్తున్నాను. ఇవి కరెక్ట్ అయితే నాగుల పంచమికి చేస్తామండి మేము. నాగుల పంచమి రోజు కుడుములు, చప్పడిపప్పు, పచ్చకూర అవి చేస్తామన్నమాట. పుట్ట దగ్గరికి తీసుకుపోదాము. అవి నచ్చినాయి అమ్మమ్మ నాకు, నువ్వు చెయ్యి ఒకసారి నేను తింటాను అంటే కెనడాలో నేను ఇవి చేయబోతున్నాను. అదేంటో ప్రాసెస్ మీరు కూడా చూడండి, చూసి కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఇప్పుడు కందిపప్పు అండి. కందిపప్పు చప్పటిపప్పు కోసము ఉడకబెట్టుకోవాలి. ఇందులో నీళ్ళు పోసి ఒకసారి కడుక్కోవాలండి. కడుక్కొని పంపేస్తా. కడుక్కొచ్చినండి. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇప్పుడు స్టవ్ అంటియాలి. స్టవ్ అంటించేసి ఇందులో కొంచెం పసుపు అండి, పసుపు వేసుకోవాలి. చూడండి, పసుపు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ అండి, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి, కొంచెం వాటర్ తక్కువ ఉంది, వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు పిండి కలుపుకోవాలండి. చూడండి, పిండి కలుపుకోవాలి. చూడండి, పిండి ఒక పావు కేజీ పిండి అండి ఇది. ఇందులో కొంచెం సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నా. ఇది చపాతీ పిండిలాగా తడుపుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టాలండి. తడుపుకుంటున్నానండి, పిండి తడుపుకుంటున్నా. పిండి తడుపుకుంటున్నా. ఇదిగో పిండి తడుపుకుంటున్నా.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి తడుపుకోవాలి. సేమ్ మన చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా. ఓకేనా? మంచిగా తడుపుకోవాలండి, స్మూత్గా అవుతుంది. ఒక 10 మినిట్స్ నానబెట్టాలి. చప్పడపప్పు కుడుములు, పచ్చకూర ఏదన్నా తోటకూర అయినా పాలకూర అయినా చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు పాలకూర ఆకుకూరలు ఏం చేయట్లేదు, ఓన్లీ చప్పడపప్పు. మా మన్మడు అడిగిండని చప్పడపప్పు అవి ఆయన కాగట్లేదండి. మా మన్మనికి చాలా తొందర ఉంది, అయినయా అయినయా అని మాట్లాడుతున్నాడు. టైం పడుతుంది కదండి ఇవి చేయడానికి. ఇక పిండి ఇలా తడుపుకోవాలండి. ఇట్లా తడుపుకొని ఒక 5 మినిట్స్ ఇలా పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ నానిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను ప్రాసెస్. ఇక చప్పడపప్పు అయిందండి. ఇప్పుడు కుడుములు ఉడకబెట్టుకోవడానికి గిన్నె పెట్టేసి గిన్నెలో వాటర్ పోయాలి. ఎక్కువ పడతాయి వాటరు, ఎందుకంటే ఇది నీళ్ళలోనే వేస్తామన్నమాట కుడుములు. దీంట్లో కొన్ని 2-3 చుక్కలు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే ఒకదానికొకటి అంటుకోవన్నమాట, అది చిట్కా. ఇప్పుడు గోధుమ పిండి ఇలా విసుక్కుంటున్నాను, ఇలా మెత్తగా విసుక్కొని ఇగో ఇట్లా ఉల్లెలు చేసుకోవాలి. ఇట్లా ఉల్లెలు చేసుకోవాలి. ఇట్లా ఇట్లా అన్ని ఉల్లెలు చేసుకొని ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇట్లా చేసి పెట్టుకొని ఇలా ఆయిల్ పెట్టుకుంటూ, పొడిపిండి అవసరం లేదండి, ఆయిల్ తోటే చేయాలి. ఇట్లా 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 ఉల్లెలు చేసి పెట్టు చిన్న చిన్నగా. చాలా బాగుంటాయండి. చిన్న పిల్లలకు మంచిగా టేస్ట్ నచ్చుతాయి. ఎందుకంటే చప్పడిపప్పులో చక్కెర వేసుకొని తింటారు. ఎందుకంటే కారం తినలేని వాళ్ళు పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మనం ఇవి చేసుకుందామండి. ఇగో ఇలా ఇట్లా చేసుకోవాలండి. ఇలా రౌండ్గా చేసుకొని ఈజీ అండి. ఇగో ఇలా మడుచుకోవడం.
అమ్మమ్మ చేస్తున్నావా?
చేస్తున్నా నువ్వుకే.
నీళ్ళు మసలాలండి. నీళ్ళు ఇక్కడ ఇలా నీళ్ళు పెట్టుకోవాలండి, ఎక్కువ నీళ్ళు కొంచెము, అవి ఎందుకంటే ఫ్రీగా ఉడికేటట్టుగా. కొంచెం పెట్టుకుంటే టైట్ అవుతాయి కొంచెము ఉడకడానికి. ఇక ఇలా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వాటర్లో వేయాలి. ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకనియాలి. ఇలా మడత ఇలా ఫోల్డింగ్ చేయాలండి. సేమ్ ఇలా చూడండి, ఇలా చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మన పూరీలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇగో ఇలా ఫోల్డింగ్, మనం చపాతీకి ఎట్లా మడుచుకుంటామో అట్లా. కాకపోతే పొడి పిండి వేయొద్దు, ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఒత్తుకోవాలి ఇట్లా. చిన్న పిల్లలకైతే ఇష్టమైన ఫుడ్ అండి, ఎందుకంటే చక్కెర వేస్తాం కదా సప్పడి పప్పులో. ఇగో ఇలా అన్నీ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకోవాలన్నీ. పెట్టుకొని ఇలా వాటర్ మసులుతున్నాయండి. మసిలేటప్పుడు ఇవి వేయాలి ఇందులో వాటర్లో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తే అవి పైకి వచ్చేస్తాయి, అవే ఏం అడగంటవు. చూడండి, ఇలా ఒకటి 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 వేయాలి, అన్నీ ఒకేసారి వేయొద్దు. ఇలా అన్నీ వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఒక పొంగు వస్తుందండి. ఉడికేటప్పుడు అన్నీ పైకి తేలి ఇట్లా మనము బియ్యం ఉడికినట్టు ఉడుకుతాయి. ఇట్లా చూడండి, ఇలా ఉడుకుతాయి అన్నమాట. ఉడికిన తర్వాత కొంచెం పొంగు వచ్చినాక తీసి జాలిగుల్లలో గుమ్మరియాలి. జాలిగుల్లలో వేస్తే ఉడుకుతాయండి మంచిగా, అప్పుడు తినొచ్చు. పైన తేలినాయండి, ఉడికినట్టు మనకు తెలిసిపోతుంది ఈజీగా. ఇక చూడండి, ఇట్లా అంటే కూడా పైకి వచ్చేస్తాయి అన్నమాట. లోపలికి వెళ్తే ఉడకనట్టు, ఇట్లా పైనకు తేలితే పైనకు వచ్చేస్తాయి అన్నమాట ఉడికినాయని. ఇగో ఇట్లా ఇట్లా తేలిపోతాయి. అయినట్టు అనమాట. ఇవి రెడీ అయినాయి అన్నట్టు. ఇవి తీసి ఇప్పుడు ఇవిలోకి వేసుకోవాలండి. అవి వాటర్ వంపేసుకోవాలి. నేను ఇప్పుడు అది చేస్తాను. స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికినాయి అన్నమాట ఇవి. ఇవి తీసి ఇగో ఇలా చూడండి, ఇలా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కొంచెం చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకోవాలండి. ఇగో రెడీ అయిందండి చప్పడపప్పు కుడుములు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో రుచికరంగా ఉంటాయండి. ఇక చూడండి, చప్పడపప్పు ఇలా చేస్తాం అన్నమాట. ఇప్పుడు కాలుతున్నాయండి వేడివేడిగా, తినలేరు కదా చిన్నపిల్లలు. ఆయన తినేటప్పుడు అమ్మమ్మ నేను తినేటప్పుడు ఫోటో తీయ అంటే, సరే వేడిగా ఉన్నాయి నాన్న, చల్లగా అయినాక తీస్తాను అని చెప్పాను.
Wow, Amama, super. Thank you. Please subscribe and share.